లేటెస్ట్ మోడల్తో మేము ముందుకు వస్తున్నాను. అది Redmi 14C. ఇది వచ్చేసి త్రీ వేరియంట్స్లో అవైలబుల్ ఉంటుంది అనమాట. అది ఫస్ట్ వచ్చేసి 4 GB RAM, 64 GB, ₹9,999 పడుద్ది. ఇంకోటి వచ్చేసేసి 4 GB RAM, 128 GB, అది వచ్చేసేసి ₹10,999 పడుద్ది. ఇంకోటి వచ్చేసేసి 6 GB RAM, 128 GB, అది వచ్చేసేసి ₹11,999 పడుద్ది. ఈ మోడల్ వచ్చేసేసి మంచి డిజైన్తో ప్రీమియం లుక్ ఉందన్నమాట. చాలా ప్రీమియం లుక్ ఉంది. త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మన దగ్గర టూ డమ్మీస్ చూపెడుతున్నా మీకు. మొత్తం స్టాక్ అవైలబుల్ ఉంది. ఇది 33 వాట్స్ ఫాస్ట్ ఛార్జర్ దీంట్లో మనకి బాక్స్లో వస్తుంది అనమాట. లో ప్రైస్లో బెస్ట్ కేటగిరీ మొబైల్ అనమాట. ఇది బెస్ట్ అనమాట. లో ప్రైస్లో చాలా బెస్ట్ మోడల్కి వస్తుంది. మీకు ఏమైనా కావాలంటే మా షాప్ని సంప్రదించండి. Thank you అండి. ఈ సౌకర్యం ఉంది. బజాజ్ ఫైనాన్స్, టీవీఎస్ ఫైనాన్స్, HDFC ఫైనాన్స్లో కూడా మీకు అవైలబుల్ ఉంటుంది.